హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? రీసెంట్‌గా మేము లాంగ్ వీకెండ్‌కి camping అలాగే ఇంకా బీచ్‌కి వెళ్ళామండి. సో, ఆ వీడియో అయితే మీరు చూడబోతున్నారు. ఇది మాకు first time camping experience. So, ఏమి మర్చిపోయాము, ఏమి తీసుకెళ్ళాలి, ఇంకా ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎంత బాగా ఎంజాయ్ చేశాము, ఎలా ఉంటుంది ఇక్కడ campingexperience అదంతా కూడా మీకైతే చెప్తానండి. మేము వచ్చిన ఏరియా అయితే మర్టిల్ బీచ్ అండి. సౌత్ కరోలినాలో మర్టిల్ బీచ్ ఉంటుంది. అక్కడ దగ్గరలోనే యాక్సెసిబుల్‌గా బీచ్ యాక్సెసిబుల్‌గా వితిన్ హాఫ్ మైల్‌లో ఈ camping సైట్ అయితే ఉంటుంది. కేఓఏ camping సైట్ అండి. వీళ్ళది చైన్ సిస్టము. అన్ని ప్రతి స్టేట్‌లో కూడా బీచెస్ దగ్గర అలా ఉంటుంది. సో, ఈ camping సైట్‌లో ఓ ఫ్రెండ్ వాళ్ళు మేము బుక్ చేసుకొని camping సైట్ అంతా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వన్ డే ముందు డిసైడ్ అయిపోయి వచ్చేసామండి. ఇక్కడ లోపలైతే మనకి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇది చాలా బావుంది. లాండ్రీ చూసారు కదా! లాండ్రీ, వాషర్, డ్రయర్ ఇంకా అందులోకి సాఫ్ట్‌నర్స్ మనకి కావాల్సిన వాషింగ్ లిక్విడ్ అవన్నీ కూడా అమ్ముతారు. మనం వేసుకోవచ్చు. ఇంకా దాని పక్కనైతే కనుక ఇలా గేమ్ రూమ్ ఉంది. కాసేపు కూర్చోవచ్చు, అందరూ గేమ్స్ ఆడుకోవచ్చు. ఇలా కూడా ఉంది ఈ ఫెసిలిటీ కూడా. ఇంకా బయటికి రాగానే ఇక్కడ ఎంట్రన్స్‌లోనే ఈ ఆహ్, ట్రాంపోలిన్ లాంటిది పెట్టారండి. ఇది ఎయిర్ ఎయిర్ పిల్లో లాగా ఉంది. దాని మీద పిల్లలు అప్పుడే ఆడటానికి వెళ్ళిపోయారు. ఇంకా ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇలా ఉంటుంది ఎంటర్ అవ్వగానే. అటు రైట్ సైడ్ అంతా పూల్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్‌లో ఇది ఉంటుందన్నమాట కన్వెన్షన్ సెంటర్. ఇంకా అలాగే గేమ్ ఏరియా. ఇది చూస్తున్నారు కదండీ! ఇవి గో కార్ట్స్. ఇవైతే అక్కడ రెంట్‌కిస్తారు. పర్ డే వచ్చేసి నైంటీ డాలర్స్ అంట. సో, చాలామంది గ్రూప్స్‌గా వెళ్తే, మనం ఎక్కువ ఫ్యామిలీస్ వెళ్తే చాలా బాగా యూజ్ అవుతుందండి. కిడ్స్‌కి కూడా ఫన్ ఉంటుంది. అందులో వాళ్ళు రైడ్ చేశాము అన్న ఫీలింగ్ వస్తుంది. ఇంకా camping సైట్‌లోకి ఎంటర్ అవ్వగానే ఇలా ఉంటుందండి. మొత్తం పెద్ద చెట్లు, ఆ చెట్ల కింద మనకి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క సైట్ ఇస్తారు. ఒక camping సైట్‌లో రెండు టెంట్లు వేసుకోవచ్చు. సో, ఫోర్ ఫ్యామిలీస్ వెళ్తే టూ camping సైట్స్ తీసుకుంటే సరిపోతుంది. రెంట్ కూడా రీజనబుల్‌గా ఉందండి. చాలా బాగా అనిపించింది ఈ ఎక్స్‌పీరియన్స్.
ఇదంతా చూడగానే మనకి మూవీస్‌లో సీనరీస్ అన్నీ గుర్తొచ్చాయండి. ఇందులోన మనం ఉండబోతున్నాము అనైతే చాలా సర్ప్రైజింగ్‌గా అనిపించింది. యాక్చువల్‌గా ఏంటంటే camping సైట్‌లో మనకి సిమెంట్ గచ్చు ఉంటది. దానిపైన వేసుకోవచ్చు టెంట్స్ అనుకున్నాము. కాలీ కానీ అలా కూడా లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా! ఈ బేర్ గ్రౌండ్ ఎలా ఉందో. పైన ఏకాన్స్ అన్ని ట్రీస్ ఉన్నాయి. అవి కింద పడిపోయి పుల్లలు, ఇంకా మల్చ్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. But okay. ఒక వన్ ఆర్ టూ నైట్స్‌కి ఫైన్ అండి. ఇదొక ఎక్స్‌పీరియన్స్. అందరూ ఫ్యామిలీస్ కలిసి ఉంటాము. సరదాగా బావుంటుంది. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదండీ! అటు ఇటు అందరూ కూడా టెంట్లు వేసేసుకొని రెడీ అయ్యారు. మేము మార్నింగ్ బయలుదేరి ఆహ్, మధ్యలో కాసేపు బ్రేక్ తీసుకొని వెళ్ళి అంతా సెట్ చేసుకొని, టెంట్లు వేసుకొని అయ్యేటప్పటికి నాలుగు అయిందండి మాకు టైము. ఇది మా ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ అన్నాను కదా! చూడండి మా దగ్గర ఏ టెంట్ ఉంటే అదే తీసుకెళ్ళిపోయాము. కానీ అది ఫోర్ పర్సన్ టెంట్. కానీ ఇక్కడైతే చిన్నదయిపోయింది. ఎందుకంటే గ్రౌండ్ మీద ఈ గ్రాస్ అదంతా ఉండి లోపల ఎయిర్ బెడ్ అది వేసుకోవాల్సొచ్చి ఫ్యాన్ పెట్టుకొని అంతా అయ్యేటప్పటికి ఓన్లీ టూ పర్సనే కాస్త ఈజీగా కన్వీనియంట్‌గా ఫిట్ అయ్యారు. బట్ ఆహ్, ఫ్రెండ్ వాళ్ళ టెంట్‌లో పిల్లలందరూ ఆహ్, పడుకోవడానికి అలా ప్లాన్ చేసుకున్నాం ముందుగానే. సో, మా పిల్లలు అందరూ కలిసి, మా వారందరూ కలిసి ఈ టెంట్ అయితే మాది ఫిక్స్ చేసేసారు. మేము ఫ్రెండ్స్ కలిసెళ్ళాము. ఎవరి టెంట్ వాళ్ళైతే ఫిక్స్ చేసేసుకున్నారు. ఇదంతా టెంట్ ఫిక్స్ చేసి, అంతా సెట్ చేసి అయ్యేటప్పటికి ఈవినింగ్ నాలుగు అయింది. ఈ camping సైట్స్ ఎదురుగానే అందరికీ మధ్యలో కామన్ రెస్ట్ రూమ్స్ అవి ఉంటాయండి. మెన్స్‌కి, లేడీస్‌కి సెపరేట్‌గా అలాగే కోడ్ ఇస్తారు మనకి. మనం సైన్ ఆహ్, రిజిస్టర్ చేసుకొని లోపలికొచ్చేటప్పుడే. ఆహ్, అదంతా కూడా ఫెసిలిటీస్ బానే ఉన్నాయండి. ట్రాష్ అది కూడా ఎప్పటికప్పుడు కలెక్ట్ చేస్తారు. బాత్రూమ్స్ కూడా బానే క్లీన్ చేశారు. ఒకరోజు లాంగ్ వీకెండ్ వల్ల కొద్దిగా లేట్ అయింది. బట్ అదర్ దాన్ that అంతా బావుంది. చూసారు కదండీ! ఫైనల్లీ ఈ టెంట్ అయితే ఫిక్స్ అయింది. చాలా బుజ్జి టెంట్ అండి. పక్కనైతే పెద్ద టెంట్లు. వీళ్ళు మాతో వచ్చిన వాళ్ళైతే ఇది సెకండ్ camping వాళ్ళది. సో, they have experience అన్నమాట. కొంచెం పెద్ద టెంట్స్ అవన్నీ కూడా బాగా ప్రీ ప్లాన్డ్‌గా చేసుకున్నారు. అది కూడా మాది లాస్ట్ మినిట్‌లో ముందు డే మేము డిసైడ్ అయిపోయి ఓకే వెళ్దాం అవైలబుల్ ఉన్నాయి సైట్స్ అని చెప్పేసి వచ్చాము. బట్ it's fine, ఇదొక ఎక్స్‌పీరియన్స్. ఇక్కడ ఎవరి సైట్ దగ్గర వాళ్ళకి ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ ఉందండి. మనం ఛార్జింగ్‌కి అన్నీ పెట్టుకోవచ్చు లైట్స్ అన్నీ. ఇలాగే ఇంకా ట్యాప్ కూడా ఇచ్చారు. ఏ సైట్‌కి ఆ సైట్ రెండు ట్యాప్స్ వచ్చి వాటర్ అదంతా కూడా ఇచ్చారు. ఇంకా అప్పుడే చాలామంది వస్తున్నారండి. ఈవినింగ్ అయింది కదా! ఇంకా వాళ్ళంతా కూడా క్యాంపింగ్‌కొచ్చేవాళ్ళు. సో, బావుంది. బాగా అనిపిచ్చింది.
ఉండట్లేదు రా బుజ్జిది.
అదిగోండి టైం ఫోర్, ఫోర్ టెన్ అయింది కదా! సో, ఇలా ఈ సైడ్స్‌లో మా టెంట్స్ అన్నీ వేసేసుకున్నాం. వన్, టూ, త్రీ, ఫోర్ అన్నీ. అలాగే ఇంకొక ఫ్రెండ్ వాళ్ళైతే ఒక క్యాబిన్ తీసుకున్నారు. ఆహ్, క్యాబిన్ కూడా చిన్నగా చాలా బావుందండి. సో, వాళ్ళు కొంతమంది ఎవరైనా కింద పడుకోలేము, ఇలా ఉండలేము, కాస్త ఏదైనా బాడీ పెయిన్స్ అలా ఉంటే క్యాబిన్స్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇవి టెంట్స్ అన్నీ సెట్ చేసుకున్నాక మేము ఈవినింగ్ అయితే రెస్టారెంట్ నుంచి ఫుడ్ స్నాక్స్ తెచ్చుకున్నాము. చాలామంది ఇక్కడ వండుకుంటారండి తెచ్చి. ఇంటి దగ్గర నుంచే ఫుడ్ అంతా ప్రిపేర్ చేసుకొనొచ్చి ఐస్ బాక్సుల్లో పెట్టుకొని ఆహ్, రోజు వండుకోవటం, గ్రిల్ చేయటం అలా చేస్తారు. ఆ ఎక్స్‌పీరియన్స్ కూడా బావుంటుంది. అదిగోండి అక్కడ స్మోక్ వస్తుంది కదా! ఎవరో గ్రిల్ చేసుకుంటున్నారు. సో, కాసేపు అలా అటు ఇటు ఒక రౌండ్ వేసి అంతా చూసి వచ్చేటప్పటికి చాలా హ్మ్, టైం అయిపోయింది. ఇంకా పిల్లలందరూ కూడా ఎవరి టెంట్స్‌లో వాళ్ళు కాసేపు అందరితో కలిసి సరదాగా ఆడుకుంటూ ఉన్నారు.
హాయ్ చెప్పండి, hi. Very nice, all natural things. అక్కర్లేదు, అది ఎలాగో ఉంటుందండి, don't worry. ఈ పని బాగుంది కుకింగ్ లేకుండా.
ఇంకోళ్ళేమో క్రిటిక్స్, ప్రొడ్యూసర్ మాత్రం ఎవరికి తెలియదు. మరి ప్రొడ్యూసర్ ఎలాగో ఆయనే అనుకుంటా కదా. ఇంకా
చూసారు కదా! అంతా నేచురల్ నేచురల్‌గా అక్కడున్న స్టిక్స్‌తోనే అలా ఊరికే స్వీప్ చేసినట్టు, తర్వాత ఈ ఫుడ్ తెచ్చుకొని అలా ఎంజాయ్ చేశాము. వండుకునే పని లేకపోతే చాలా బాగా అనిపించిందండి. పాప్ అక్కడ దగ్గరగా ఉన్న రెస్టారెంట్ వాళ్ళు, ఇండియన్ రెస్టారెంట్ వాళ్ళు, నిర్వాణ రెస్టారెంట్ అండి. చాలా బాగా, చాలా టేస్టీగా ఫుడ్ చేసిచ్చి వెరీ రీజనబుల్‌గా అయితే ప్రైస్ చార్జ్ చేశారు. మాకు ఉన్న మేమున్న టూ డేస్‌కి చాలా బాగా ప్రతి పూట గూడా ఫుడ్ అది చేసిచ్చారు. మేము ముందుగానే మెను డిసైడ్ చేసి వాళ్ళకి ఆర్డర్ అయితే చేశాము. సో, టైమ్ టు టైమ్ వెళ్ళి తెచ్చుకున్నామనమాట. ఈ camping సైట్ నుంచి జస్ట్ ఒక వన్ మైల్ ఆర్ టూ మైల్స్‌లోనే ఉంది ఆ రెస్టారెంటు. సో, అలా ఎప్పటికప్పుడు ఇంకా ఫుడ్‌కి ఇబ్బంది పడకుండా టైమ్ టు టైమ్ తెచ్చుకొని పిల్లలు, మేము అందరం బాగా చక్కగానే ఎంజాయ్ చేశామండి. ఫుడ్ బావుంది ముందు అదే మెయిన్ పార్ట్ కదా! సో, అంతా కూడా అలా అయింది. కాసేపు ఇంకా స్నాక్స్ తిని ఫ్రంట్ సైడ్‌కొచ్చేటప్పటికి ఈవినింగ్ ఇలా ఉందండి. అందరూ వాక్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఆ రోజు ఈవినింగ్ కిడ్స్ కోసము ట్రైన్ రైడ్ అని అరేంజ్ చేశారు. ఇందులో ఈ స్మాల్ ట్రైన్స్‌లో చిన్న పిల్లలు కూర్చొని ఉన్ కూర్చోపెట్టి అందరూ ఈ camping సైట్ అంతా కూడా తిప్పుతారు.
అల్లం ఇలా కూడా కొట్టచ్చు.
ఆ తర్వాత ఈవినింగ్‌కి మా వాళ్ళు టీ ప్రిపేర్ చేస్తున్నారు.
ఈవిడ ఇంతకే ఫేమస్. పోయినసారి బాదం పప్పు, ఈసారి అల్లం. యా యా
చెప్తారా నేను మళ్ళీ.
ఇంకా అలా టీ తాగేసి చాలా ఫుల్ అయింది స్నాక్స్‌తో అని చెప్పేసి ఈవినింగ్ బీచ్‌కి వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. ఈవినింగ్ వ్యూ, నైట్ వ్యూ చూద్దాము. బీచ్‌లో చాలా బావుంటుంది. ఎయిర్ బ్రీజ్ వస్తూ అంతా కూడా కాసేపు కూర్చోవచ్చు అని చెప్పి వెళ్ళాము. అంతా కూడా లైవ్లీ ఏరియా అండి. బీచ్ ఏరియా అంటే ఇంకా మీకు తెలిసిందే కదా! అంతా లైవ్లీగా ఉంది. ఒక్కసారిగా మేము ఆ camping సైట్‌లో నుంచి వచ్చేటప్పటికి బయటంతా చాలా బాగా అనిపించింది. ఇంకా ఇక్కడంతా అట్రాక్షన్స్, షాపింగ్స్ అన్నీ కూడా బాగా ఉన్నాయి. ఈ బీచ్ చాలా బావుంటుందండి. Myrtle beach ఎవరైనా సౌత్ కరోలినా, నార్త్ కరోలినాలో ఉంటే ఎక్స్‌పీరియన్స్ చేస్తారని చెప్తున్నాను. సో, నైట్ టైమ్ వెళ్ళగానే ఇలా ఉంది. బ్రీజ్ అయితే ఆసమ్‌గా ఉందండి. చాలా బాగా అనిపించింది. అలా కాసేపు కూర్చొని ఇంకా బాగా టైడ్స్ అవి పెరిగిపోతున్నాయి అని చెప్పేసి వచ్చాము. ఫ్రెండ్ వాళ్ళు క్యాబిన్ తీసుకున్నారని చెప్పాను కదండీ! ఇలా ఇది వుడెన్ క్యాబిన్. ఒక రెస్ట్ రూము, ఆహ్, ఇంకా ఫ్రిడ్జ్, మైక్రోవేవ్, బెడ్ అన్నీ ఇచ్చారు. ఈ ఫెసిలిటీ కూడా బావుంది. అలాగే పైన స్టెయిర్స్‌లో ఆహ్, చిన్న ఏరియాలో ఇది డెన్ లాగా ఒక త్రీ బెడ్స్ ఇచ్చారు. ఆ ఎక్స్‌పీరియన్స్ కూడా చాలా బావుందండి.
అంటే పక్కకి రండి, ఇటు వస్తుంది కారు.
కాసేపు అక్కడ కూర్చొని మేమైతే కబుర్లు చెప్పుకోవడానికి చాలా బాగా అనిపించింది.
వెళ్ళిపెట్టు.
ఇంకా ఆ రోజు నైటయితే చికెన్ కర్రీ, ఇంకా మిక్స్డ్ వెజ్ కర్రీ, రోటీస్ అలాగే ఆహ్, రైస్ ఇచ్చారండి. అవి ఆర్డర్ చేసుకున్నాము. కొన్ని రోటీస్ ఇంటి దగ్గర నుంచి కూడా తీసుకొచ్చాము అందరము.
Hello guys, how are you enjoying the camping? That's good. So you all enjoy tonight? Okay, bye.
అలా ఇంకా నైట్ ఎవరి టెంట్స్‌లో వాళ్ళు సెట్ అయిపోయి ఆహ్, అలా నిద్రపోయామండి. సౌండ్స్ వినిపిస్తున్నాయి కదా! ఇన్సెక్ట్స్ అదంతా కూడా కప్పలరుస్తున్నాయి అంతా అలా ఉంది. But okay. ఆ రోజైతే అంతగా నిద్ర పట్టలేదు. ఇంకా మార్నింగ్ మార్నింగే సన్‌రైజ్‌కి వెళ్దామని చెప్పేసి ఫ్రెష్ అప్ అయ్యి అందరూ కూడా బీచ్‌కి వెళ్ళిపోయాము. ఆ రోజు మార్నింగ్ సిక్స్ ఫార్టీ నైన్‌కి సన్‌రైజ్ అన్నారు. సో, మేము six thirty, six forty కల్లా బీచ్‌లో ఉన్నామనమాట.
All are waiting for morning sunrise.
మార్నింగ్ వ్యూ కూడా చాలా చాలా బావుంది. చాలామంది వెయిట్ చేస్తున్నారండి సన్‌రైజ్ కోసం. మీలో ఎవరికైనా సన్‌రైజ్ చూడాలి అంటే కనుక ఇది ఈ క్లిప్పింగ్ మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. చాలా బావుంది ఎక్స్‌పీరియన్స్ అయితే. ఫుల్‌గా పైకి వచ్చే వరకు కూడా నేను వీడియో తీశానండి. మీ అందరికి కూడా చూపిద్దామని. చాలా బాగుంది.
చాలా ఫాస్ట్‌గా సన్‌రైజ్ అయిద్ది అనుకున్నానండి. కానీ నేనిక్కడ స్పీడ్‌గా పెట్టినా కూడా ఇక్కడ రెండు మినిట్స్ పైనే ఉంది కదా! యూజు యాక్చువల్‌గా అయితే four and half minutes to five minutes పట్టింది. మొత్తం సన్ ఆ క్లౌడ్స్‌లో నుంచి పైకి వచ్చి, పైకి రావటానికైతే four and half minutes to five minutes అయితే పట్టింది. చాలా బాగా అనిపించిందండి ఆ రోజు. అందులోనూ sunday మార్నింగు సూర్యుడిని చూసి, ఆ సూర్య భగవానుడిని, ఆదిదేవుడికి దండం పెట్టుకొని, బీచ్ సముద్ర దేవుడిలో కాసేపు ఆ వాటర్ ఫీల్ అయ్యి, అంతా చేసుకొనొచ్చేటప్పటికి చాలా బాగా అనిపించింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. మీలో ఎంతమంది sunday రోజు చాలా సండేకి ఇంపార్టెంట్ ఇస్తారు? కామెంట్‌లో తప్పకుండా మెన్షన్ చేయండి. నేనైతే రీసెంట్‌గా ఒక రెండు ఇయర్స్ నుంచి sunday రోజు నాన్ వెజ్ తినటం అయితే మానేశానండి. నాకు తెలిసిన విషయం ప్రకారం నేను నండూరి గారి వాళ్ళ వీడియోస్ అవి అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. ఫాలో అవుతాను. సో, sunday మనకి ఇంపార్టెంట్ మెయిన్ డే ఆదివారము. ఆ రోజు నాన్ వెజ్ తినకూడదు అని తెలిసి నేనైతే ఆపేశానండి. సండేస్ తినట్లేదు. మీలో ఈ అలవాటు ఎవరికైనా ఉంటే తప్పకుండా కామెంట్‌లో చెప్పండి. ఇంకలా కాసేపు బీచ్‌లో పిల్లలు కూడా ఆడుకున్నాక ఒక రెండు అవర్సే ఉండగలిగాము. అప్పటికే చాలా హాట్‌గా అనిపించింది. ఇంకా తిరిగి క్యాంపింగ్‌కైతే సైట్‌కైతే వచ్చేసాము. ఇంకా వచ్చాక ఆ రోజు మార్నింగ్ అయితే మేము బ్రేక్‌ఫాస్ట్ అయితే ఇంటి నుంచి తెచ్చుకున్న బ్రెడ్, బటరు ఆహ్, ఇంకా అక్కడ దగ్గర షాప్‌లో జామ్ అవన్నీ కొనుక్కున్నాము. అదే గ్రిడిల్ పాన్ మీద బ్రెడ్ అంతా టోస్ట్ చేసుకొని, అవి తినేసి టీ తాగాము. టీ మాత్రం కంపల్సరీ పెట్టుకున్నామండి. ఎందుకంటే కొంత ఒక ఇద్దరు ముగ్గురికి టీ కంపల్సరీ అలవాటు వాళ్ళకి. సో, వాళ్ళతో పాటు మేము గూడా అయితే తాగాము. ఇలా ఎవరి సైట్‌లో వాళ్ళకి ఈ బెంచెస్ కూడా ఉంటాయి. వాటర్ ట్యాప్, బెంచెస్, ఎలక్ట్రిసిటీ అన్నీ ఉంటాయి. కొన్ని camping సైట్స్ వేరే చోటైతే అసలు ఎలక్ట్రిసిటీ అనేది లేకుండా ప్రిమిటివ్ ఏరియాస్ లాగా ఉంటాయండి. ఆ ఎక్స్‌పీరియన్స్ కూడా బావుంటుంది.
Gongura pickle.
Yes.
ఇంక తర్వాత మధ్యాహ్నం లంచ్ డైరెక్ట్‌గా
Nice.
భోజనాలు, అడ్వాన్స్డ్ వనభోజనాలు.
ఇంకా కొంచెం ఎర్లీగా 12:00కి లంచ్ తింటున్నాము.
Very good.
చెప్పాను కదండీ నాన్ వెజ్ తినను నేను sunday అని చెప్పి. ఇంకా ఆ రోజు గోంగూర పిక్కలు అవి ఇంటి నుంచి తీసుకొచ్చారు ఫ్రెండ్స్. నేను కొన్ని తీసుకెళ్ళాను. వైట్ రైస్‌లో అవి వేసుకొని తిన్నాను. ఆ తర్వాత కాసేపు ఇక్కడ camping సైట్‌లో ఇంకొక స్పెషల్ ఏరియా ఏంటంటే ఆర్‌వీ సైట్ అండి. ఆర్‌వీస్ అంటే పెద్ద ట్రక్స్.
పెట్టుకునే వాళ్ళకి ఒక సైడ్ సెపరేట్‌గా ఉంటుంది. అవి కూడా చాలా బాగా అనిపించింది. ఆర్‌వీ పెట్టుకోవడానికి ఒక ప్లేసు. ఆహ్, దాని పక్కనే వాళ్ళ బ్యాక్ యార్డ్ లాగా వాళ్ళకి టెంటు, అలాగే పోర్చు అలా ఉండి అంతా కూడా బాగా అనిపించింది ఆ ఏరియా కూడా.
ఇక్కడ వీళ్ళు ఇక్కడే బాత్రూమ్స్ వాడుకోరా?
అదంతా కాసేపు చూసి వచ్చి, తర్వాత ఇక్కడ మా వాళ్ళు గేమ్స్ ఆడుతుంటే కాసేపు మేమందరం గేమ్స్ ఆడుకున్నామండి. ఆ తర్వాత ఈవినింగు ఆహ్, ఫ్రంట్ సైడ్ ఫ్రంట్ ఆఫీస్‌లో వాళ్ళైతే ఈరోజు స్మోర్స్ ఇస్తున్నారు పిల్లలకు. సాటర్‌డే ఈవినింగ్ ఏమో ట్రైన్ రైడు. తర్వాత ఈ లాంగ్ వీకెండ్‌కి స్మోర్స్ ఇస్తున్నారు. అంటే ఈ ఇక్కడ ఈ ఫైర్ ప్లేస్‌లో ఇక్కడ మంటొస్తుంది కదండీ! ఇందులో మార్ష్‌మెల్లోస్ ఈ స్టిక్స్‌కి పెట్టి కొంచెం అటు ఇటు అందులో పెట్టి బర్న్ చేసి, అది చూయిగా అవుతది బర్న్ చేశాక.
ఆ, చాలు. ఆ.
దానిని రెండు క్రాకర్స్ మధ్యలో ఒక క్యాండీ పెట్టి హెర్షీస్ చాక్లెట్ పెట్టి, ఇది మార్ష్‌మెల్లో పెట్టి కవర్ చేసి ఒక శాండ్‌విచ్ లాగా తింటారనమాట.
ఆ, దా ఇట్రా. నువ్వు నువ్వు చేసుకో. అది సరిపోదు నాన్న. ఇంకొక దాంట్లో ఇచ్చేదా?
వీటిని స్మోర్స్ అంటారు. ఇవి చాలా ఇష్టమండి పిల్లలకి. ఇంకా టేస్ట్ కూడా బావుంటుంది. ఈ మార్ష్‌మెల్లోసు అంటే షుగర్ బాల్స్ బర్న్ అయితే అదొక రకమైన టేస్ట్ వస్తుంది. అది బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. అవన్నీ అలా ఫినిష్ చేసుకొని తర్వాత నైట్ ఇక్కడ సైట్ సీయింగ్‌కలా వచ్చాము. బీచ్ నుంచి సన్‌సెట్‌కి వెళ్తే సన్‌సెట్ కనిపించలేదు. ఆ టైం అయిపోయిందని చెప్పి ఇక్కడ ఒక స్ట్రిప్ మాల్ లాగా ఉంటే యాక్టివిటీస్ పిల్లలకి గేమ్స్ అవన్నీ చేపిద్దామని వచ్చాము. ఇంకా ఆ రోజు నైట్ అలా అయిపోయిందండి. తర్వాత మండే రోజు మార్నింగు మళ్ళీ వెళ్దాము ఒకరో ఒక ఇంకొకసారి సన్‌రైజ్ చూద్దామని వెళ్తే ఆ రోజంతా క్లౌడీగా ఉండి అసలు సూర్యుడు బయట కనిపించలేదు మాకు. అలాగే రెయిన్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఈ రెయిన్ ఎక్స్‌పీరియన్స్ కూడా అయిపోయిందండి ఈ camping సైట్‌లో మాకు. అంతా కూడా అన్ని ఎక్స్‌పీరియన్స్‌లు అయిపోయినాయి. కరెంట్ లేకుండా ఎలా ఉంటుంది? నైట్ టైము మనం ఇంకా టెంట్‌లో నేల మీద పడుకోవటము, రెయిన్ పడితే ఏంటి పరిస్థితి? అంతా కూడా అన్ని ఎక్స్‌పీరియన్స్‌లు అయినియి. బావున్నాయి. కానీ ఈసారి camping కి వెళ్ళేటప్పుడు అన్నీ పక్కాగా ప్లాన్ చేసుకొని వెళ్ళాలి అనైతే ఎక్స్‌పీరియన్స్ వచ్చింది. పెద్ద పెట్రోమాస్ లైట్ లాగా ఉంటుంది కదండీ మనకి camping లైట్ కావాలి. ఇంకా అందులోకి టెంట్‌లోకి బెడ్స్ వేసుకోవచ్చు. అవి కొనుక్కోవాలి. ఫ్యాన్ అయితే ఆసిలేటింగ్ ఫ్యాన్ తీసుకోవాలి. మామూలుగా స్టాండ్ ఫ్యాన్ కాకుండా అటు ఇటు రొటేట్ అవుతుంది కదా! అలాంటిది తీసుకోవాలి. మనం ఇంటి నుంచి రైస్ కుక్కరు, ఇంకేమన్నా ఇన్‌స్టంట్‌గా తినేవి తీసుకువెళ్తే పిల్లలకు కూడా హెల్ప్ అవుతుంది. మనం ఎక్కడ తొందరగా వెతుక్కోక్కర్లేదు. బయట ఫుడ్స్ అవి ఉంటాయి కానీ, ఇంకా హోమ్ ఫుడ్ కావాలనిపిస్తది కదా! మనకి ఈ టైంలో ఇలా వర్షం పడేటప్పుడు అలా. సో, అలా కూడా ఉంటుంది. వర్షం పడుతుంటే ఇంకా కొంతమంది టెంట్‌లో కూర్చున్నారు. కొంతమంది కారులో కూర్చున్నారు. ఆ తర్వాత వర్షం ఆగాక ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్‌ఫాస్ట్ చేసేసి ఇక్కడ బ్రాడ్ వే అని ఉంటుందండి. ఆ సెంటర్‌కైతే వచ్చాము. అందులో చాలా యాక్టివిటీస్ ఉంటాయి. అక్వేరియము, ఆహ్, క్రీక్ లాగా ఉంటుంది.
ఇదేందో లైట్ వస్తా ఉంది.
అందులో బోట్ రైడ్స్ ఉంటాయి, షాపింగ్స్ ఉంటాయి. చాలా చాలా ఉంటాయంట. బావుంటుందంట. కానీ ఆ రోజు మండే అంతా ఫుల్ రెయిన్ చూపించిందిక్కడ.
అట్లా వెళ్తుంది అన్నమాట.
ఇంకా సో, ఎక్కువ
ఆ ఊర్లో
ఇక్కడ ఉంటుందంట బోటింగ్.
యాక్టివిటీస్ అయితే మేము ఎల్ వెళ్ళలేకపోయాము. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా! ఈ వ్యూ అంతా చాలా బావుంది. ఒక హౌస్ ఉంటుందండి. అప్‌సైడ్ డౌన్ అని ఉంటుందంట హౌసు. సేమ్ ఉల్టాగా తిప్పితే హౌస్ ఎలా ఉంటదో అలా అలా ఉండాలని అలాగే కట్టారంట. కానీ లోపల మామూలుగానే ఉంటుంది. యాక్చువల్ ప్లాన్ ఏంటంటే ఆ రోజు ఇంకా అక్కడే పిల్లలకి జిప్ లైన్ యాక్టివిటీసు, ఇంకా రైడ్స్ అవన్నీ కూడా ఎక్కించి అంతా చేసి ఈవినింగ్‌కి బయలుదేరదాం అనుకున్నాము. కానీ అవ్వలేదు వర్షం వల్ల. ఇదిగోండి ఇదే అప్‌సైడ్ డౌన్ హౌస్. చూసారు కదా! ఇల్లు తిరగబడినట్టు ఉంది కదా! భలే కట్టారనిపించింది. ఇంకా రెయిన్ వల్ల మేము ఎక్కువ ఎక్కడికి వెళ్ళలేకపోయాము. అందులో కూడా వెళ్ళలేదు. కాసేపు అలా ఉండి ఫోటోస్ తీసుకొని ఇంటికి బయలుదేరిపోయామండి. ఇక్కడ దారిలో చాలా చాలా కొత్త కొత్త ఐటెమ్స్ క్యూట్‌గా అన్నీ కనిపించినియి. అలాగే పత్తి తోటలు, ఇంకా ఆహ్, పల్లీలు అన్ని తోటలు, కార్న్ ఫీల్డ్స్ అన్నీ కూడా కనిపించాయి. బావుందండి జర్నీ కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా అలా తర్వాత ఇంటికొచ్చేసి మేము తొందరగా బయలుదేరటం వల్ల ఇంటికి రాగా రావటానికి ఫోర్, ఫోర్ థర్టీ కల్లా వచ్చేసాము. రాగానే గార్డెన్‌లోకి వెళ్తే ఫ్రెష్ ఆర్గానిక్ బీరకాయలు ఉన్నాయి చాలా. సో, అవి తీసుకొచ్చి వంట చేసుకొని, అన్నం పెట్టుకొని తినేసి నిద్రపోయాం. నెక్స్ట్ డే నుంచి పిల్లలకి స్కూల్ కదా! సో, ఎర్లీగా నిద్రపోయామండి. ఇలా అయింది మా campingexperience. చాలా బాగా అనిపించింది మాకైతే. మీరందరూ కూడా ఎవరన్నా camping కి వెళ్ళాలి అంటే తప్పకుండా వెళ్ళండి. ఇలా ఎప్పుడన్నా కనీసం ఇయర్లీ ఒకటి, రెండు రోజులు వెళ్తే మనకి చేంజ్ ఉంటుంది. పిల్లలు ఎంజాయ్ చేస్తారు. ఆ ఎక్స్‌పీరియన్స్ మళ్ళీ మళ్ళీ రాదు కదండీ! మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? మా campingexperience అంతా కూడా మీరు కూడా తప్పకుండా మీ అభిప్రాయాన్ని షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్‌ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.